Hello అండి, నేను doctor Poornima, working as a fertility specialist at 49 Karimnagar. So చాలామంది ప్రెగ్నెంట్ పేషెంట్స్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేడం బనానా తినొచ్చా లేదా ప్రెగ్నెన్సీలో అని చాలా చాలామంది అడుగుతూ ఉంటారు. ఆ ప్రెగ్నెంట్ మదర్ కంటే వాళ్ళ అమ్మ కానీ అత్త కానీ వీళ్ళందరూ ఫ్రీక్వెంట్గా అడుగుతుంటారనమాట, మేడం మేము bananas తనకి పెట్టొచ్చా లేదా, పెడితే చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి అంటారు కదా అని చెప్పి చాలా డౌట్స్ అడుగుతుంటారనమాట. సో ఈ వీడియోలో నేను ఆ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దామని అనుకుంటున్నాను. బేసిక్గా అడిగే డౌట్ ఏంటంటే, మేడం బనానా తింటే లోపల బేబీకి నంజు అవుతుందంట కదా, కాఫ్ వస్తుందంట కదా, కోల్డ్ అవుతుందంట కదా, లేదంటే బనానా తింటే మళ్ళీ ఈ బేబీ తర్వాత ఇంకో బేబీ పుట్టారంట కదా, ఫస్ట్ బేబీకే ఆగిపోతుందంట కదా, ఇట్లాంటి డౌట్స్ చాలా చాలామంది అడుగుతూ ఉంటారండి. చాలామంది అత్తలు అమ్మలు ఈ డౌట్స్ అడుగుతూ ఉంటారు. సో వాళ్ళందరి కోసమని వీడియో చేస్తున్నానండి. సో అది క్వైట్ అపోహ అండి, చాలా పెద్ద అపోహ. అట్లా బనానా తింటే బేబీకి నంజు రావడం అది అన్నది ఏది జరగదు. Banana is a very super food. So banana తినడం వల్ల అన్ని అడ్వాంటేజెసే ఉన్నాయి కానీ డిసడ్వాంటేజెస్ అయితే ఏమీ లేవండి. సో బనానా ఒకటి ఇంకా ఏంటంటే ప్రతి కాలంలోనూ దొరుకుతుంది మనకి, వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం, it doesn't matter, ఏ సీజన్లోనైనా సరే బనానా ఈజీగా దొరుకుతుంది. And it is very cheap also compare to other fruits. అది చాలా చీప్ కూడా కాబట్టి ప్రతి ఒక్కరూ దాన్ని వాడుకోవచ్చు. మిడిల్ క్లాస్కి అయినా, లో మిడిల్ క్లాస్ అయినా, హయ్యర్ క్లాస్ అయినా సరే, ఎవరైనా సరే అందరికీ అవైలబుల్గా ఉంటుంది బనానా అన్నది. సో అందరు కూడా ప్రెగ్నెంట్ మదర్స్ అందరు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సో బనానా తీసుకోవడం వల్ల ఉన్న లాభాలు ఏంటి, అసలు మేము ఎందుకు ఇంత స్ట్రెస్ చేస్తున్నాము తీసుకోండి అని. ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే it is cheaper, అందరికీ అవైలబుల్గా ఉంటుంది. రెండవది it is easy to carry. Suppose working women ఉన్నారు, సపోజ్ నేనే ఉన్నాను, we have to work. Pregnancy వచ్చినప్పటి నుంచి డెలివరీ వరకు ఇంట్లో కూర్చోలేం కదా, we have to go to the work. వర్క్కి వెళ్ళినప్పుడు ఆకలేస్తుంది, సడన్గా తినాలి అనుకుంటే there won't be అన్ని ఫుడ్స్ కూడా మనం క్యారీ చేయలేం. This is easy to carry, ఈజీగా తినేసేయచ్చు, ఈజీగా మనం డిస్పోజ్ చేసేయచ్చు. సో ఎవరైతే వర్కింగ్ మదర్స్ ఉంటారో, ఎవరైతే జాబ్కి వెళ్తున్నారో, వర్కింగ్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వాళ్ళకందరికీ కూడా it is very very handy. హ్యాపీగా మీతో పాటు ఒక హ్యాండ్ బ్యాగ్లో 2 bananas మీరు క్యారీ చేసేయచ్చు. మీకు ఎప్పుడు కొంచెం ఆకలిగా అనిపించినా ఈజీగా తినేసేయచ్చు. So that's why it is very very important ఈ బనానాను మీరు తినడం అన్నది. Because మధ్యలో మధ్యలో మనం జాబ్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఆకలేసినా కూడా మనం అవాయిడ్ చేసేస్తాం, అరే ఇప్పుడేం తింటాంలే వర్క్ మధ్యలో ఉన్నాం కదా అని. దాహం వేసినా అవాయిడ్ చేసేస్తాము, ఆకలేసినా అవాయిడ్ చేసేస్తాము. సో ఇది మన దగ్గర ఉంటే ఏంటంటే మీరు ఎప్పటికప్పుడు ఈజీగా తినొచ్చు. And it is very rich in calcium, potassium, magnesium and folates. So calcium high ఉండడం వల్ల ఏంటంటే మనకి ఈ ప్రెగ్నెన్సీలో వచ్చే కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, చాలామంది ప్రెగ్నెంట్ మదర్స్ చెప్తూ ఉంటారు, మేడం కాళ్ళ నొప్పులు ఉన్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, నైట్ పడుకున్నప్పుడు కాళ్ళు పట్టేస్తున్నాయి, ఇట్లా చెప్తూ ఉంటారనమాట. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ప్రెగ్నెంట్ మదర్స్ అందరికీ కూడా ఇది ఒక సూపర్ సొల్యూషన్ లాగా పనికొస్తుంది. అలాంగ్ విత్ that మేము కాల్షియం, మెగ్నీషియం సప్లిమెంట్స్ ఇస్తాము. బట్ మీకు ఫుడ్ రూపంలో it is very high in calcium and magnesium. So హ్యాపీగా మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి మీరు తీసేసుకోవచ్చు.
అండ్ అలాంగ్ విత్ that దీంట్లో విటమిన్ సి హై ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి విటమిన్ డి అన్నది మీ బోన్ స్ట్రెంత్కి, బేబీ బోన్స్ పెరగడానికి మంచిది. విటమిన్ సి అన్నది మన టిష్యూ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ చేస్తుంది. సో ఈ విధంగా మనకి బనానాలో అన్ని రకాల విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి. It is a very super food. And దీంతో పాటు ఎవరికైతే ప్రెగ్నెన్సీలో చాలా క్వైట్ కామన్గా కాన్స్టిపేషన్, మలబద్ధకం అంటాం కదా, అది చాలామంది ప్రెగ్నెంట్ మదర్స్ చెప్తూ ఉంటారు, మేడం నాకు అసలు మోషన్ ఫ్రీగా లేదు మేడం, సిరప్ రాయండి, సిరప్ రాయండి. రాదర్ దాన్ మీరు సిరప్ల మీద డిపెండ్ అవ్వడం కన్నా మీరు మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి మంచిగా bananas తీసుకుంటే it acts like a bulk forming agent అనమాట. ఆ బల్క్ ఫార్మింగ్ ఏజెంట్ లాగా అయితే పనిచేసినప్పుడు మీకు హ్యాపీగా ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అన్నదంతా కూడా రిలీఫ్ అయిపోతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మనకి bananas అన్నవి పనికొస్తాయి. సో ఇంకో క్వశ్చన్ అడుగుతారు, మేడం రెడ్ bananas కూడా దొరుకుతాయి కదా, ఎల్లో bananas ఉన్నాయి, రెడ్ bananas ఉన్నాయి, మరి ఏ బనానా తింటే మంచిది? ఇప్పుడు కొన్ని స్టేట్స్లో ఓన్లీ రెడ్ bananas అవైలబుల్ ఉంటాయి, లైక్ కర్ణాటక, బెంగళూరు, మంగళూరు, అట్లాగా ఊటీ అటు side maximum red bananas available ఉంటాయి. మన side max yellow bananas available ఉంటాయి. మేడం మరి రెడ్ కలర్ bananas కూడా తినొచ్చా? బనానాస్లో కూడా చాలా టైప్స్ ఉంటాయి, చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, మరి ఏది తినాలి? ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఓపీలో మమ్మల్ని అడుగుతూ ఉంటారనమాట. See, any type of banana is good. ఇంకా రెడ్ కలర్ బనానాలో ఏంటంటే కెరటినాయిడ్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయి because of that colour. That is అంటే విటమిన్ ఏ అన్నది ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట రెడ్ కలర్ బనానాలో. అండ్ స్వీట్నర్ కూడా అది కొంచెం ఇంకా ఎక్కువ స్వీట్గా కూడా ఉంటుంది. సో రెడ్ కలర్ బనానాని కూడా మీరు హ్యాపీగా తినొచ్చు. It doesn't matter size చిన్నగుందా పెద్దగుందా అన్న దాంతో సంబంధం లేదు, ఏ బనానా అయినా తినొచ్చు, ప్రొవైడెడ్ మంచిగా పండిన బనానాని తినండి. కచ్చకచ్చా ఉన్నా కూడా మనకి డైజెషన్ అనేది ఈజీగా కాదు. సో మనం ఎవరెవరు తీసుకోవచ్చు, తీసుకుంటే ఎంత మంచిది, ఎలా తీసుకోవచ్చు, ఇవన్నీ మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఎవరికి మేము తీసుకోవద్దు అని చెప్తాం. అఫ్కోర్స్ అందరికీ అన్ని ఫుడ్స్ మనం సజెస్ట్ చేయము, కొందరిని మాత్రం వద్దు అని చెప్తాము. ఎవరికి అంటే ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు, ఆల్రెడీ ప్రెగ్నెన్సీకి ముందే డయాబెటీస్ ఉంది, లేదంటే ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చింది అట్లాంటి వాళ్ళకి, లేదంటే about to get a diabetes, diabetic కాదు కానీ మనకి షుగర్ లెవెల్స్ కొంచెం హై లెవెల్లో వస్తున్నాయి అట్లాంటి వాళ్ళకి, ప్లస్ ఎవరైతే హై బిఎంఐ ఉన్నారు, లైక్ ఆల్రెడీ మోర్ దాన్ 70 ఉన్నారు, 70, 75, 80 ఉన్నారు, ఇంకా ప్రెగ్నెన్సీలో ఇంకా వెయిట్ ఎక్కువైపోతారు, 100 ఉన్నారు, అలా ఎవరిదైతే హై బిఎంఐ ఉంది, బిఎంఐ మోర్ దాన్ లైక్ 30 ఉన్నారు, అట్లాంటి వాళ్ళకందరికీ కూడా మనం ఇది అవాయిడ్ చేయమంటాం. Because it's high calorie food, ఇందులో క్యాలరీస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఇట్లాంటి వాళ్ళకందరికీ కూడా బనానాని అవాయిడ్ చేస్తే బెటర్ అని చెప్పి చెప్తాము.
ప్లస్ కొందరికి బనానా తింటే కాఫ్, కోల్డ్ కొందరికి వస్తుంది. అది because వాళ్ళ బాడీలో అలర్జిక్ సిస్టమ్తో ఉండి వాళ్ళకి అది పడదు. అట్లాంటి వాళ్ళు కూడా దీన్ని అవాయిడ్ చేస్తే బెటరు. వాళ్ళు తప్ప మిగిలిన అందరు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే మనం నీరసంగా ఉన్నాము, బాగా ఓపిక లేదు, బాగా బాడీలో షుగర్స్ అన్ని డౌన్ అయిపోయాయి అనుకుంటామో, అప్పుడు ఒక బనానా తింటే it will increase your sugar levels immediately. Just like glucose తాగితే ఎలాగా మనకి ఇమీడియట్గా షుగర్ లెవెల్స్ రేజ్ అవుతాయో, అలానే మనం ఒక బనానా తీసుకొని వాటర్ తాగితే కూడా మన షుగర్ లెవెల్స్ అట్లా ఇమీడియట్గా రేజ్ అవుతాయి. That is, అది ప్రెగ్నెంట్ మదర్స్కి చాలా హెల్ప్ అవుతుంది. చాలా వర్క్ చేస్తున్నారు, అట్లాంటప్పుడు సడన్గా గిడ్డినెస్ వచ్చేస్తాయి, షుగర్స్ లో అయిపోతాయి. అప్పటికప్పుడు మీరు రైస్ తిన్నా, చపాతి తిన్నా it will take lot of time మీకు అది డైజెషన్ అయ్యి షుగర్స్ బాడీ లోపలికి వచ్చి మీకు ఆ గిడ్డినెస్ తగ్గడానికి చాలా టైం పడుతుంది. ఆలోపు you can have a banana. So బనానాతో మీకు ఇమీడియట్ షుగర్ రైస్ కూడా ఉంటుంది కాబట్టి అలా కూడా మనకి హెల్ప్ అవుతుంది. సో ఇన్ని రకాల మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి మీకు ఎలాంటి అపోహలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టండి. మెయిన్గా అమ్మలు, అత్తమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళకున్న డౌట్స్ అన్నీ కూడా మీరు క్లారిఫై చేయండి, లేదంటే వాళ్ళకందరికీ ఈ వీడియో చూపించండి. సో హ్యాపీగా ప్రెగ్నెంట్ మదర్స్ అందరూ కూడా మంచిగా Bananas తీసుకోవచ్చు. దాంట్లో ఉన్న మినరల్స్ నుంచి, విటమిన్స్ నుంచి మనకు కావాల్సిన లాభాన్నంతా పొందొచ్చు. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. I try to answer them. Thank you.